మాల్యాద్రి గారు వాళ్ళ ఉదయం చెప్పారు, అజ్రత్ రెడ్డి గారు ఈయన వ్యవసాయం చేస్తున్నారని చెప్పారు. ఇక్కడ ఉంటే రండి.
నమస్తే అండి అందరికీ. మా ప్రయాణం దాదాపుగా రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో జరిగింది. నా పేరు హజరత్, తను వైఫ్ శిల్ప. సో మా ప్రయాణం ఎలా స్టార్ట్ అయిందంటే, మేము నేను software engineer, for the last eighteen years నుంచి ఐటీలో ఉన్నాను. సో యూఎస్కి వెళ్ళాం రెండు వేల పదమూడులో. అప్పటిదాకైతే అసలు మైండ్లో పొలం తీసుకోవాలన్న ఆలోచన కానీ ఏం లేవు. రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో నిదానంగా ఆ థాట్ మొదలైంది. మనం ఉద్యోగం చేస్తున్నాం, సంపాదిస్తున్నాం, ఇక్కడ వీళ్ళకి పంపిస్తున్నాం, ఇదంతా ఏదో పర్పస్ లెస్గా ఒక్కసారి తోచింది రెండు వేల పదిహేను ఆ ప్రాంతం. సరే ఏంటి ఇప్పుడు ఏం చేద్దాం ఇమీడియట్గా కొంచెం కొంచెం పొలం తీసుకోవడం స్టార్ట్ చేసాం. ఆ డబ్బు అలా పొలం తీసుకోవడం అంటే ఇంకా రియల్ ఎస్టేట్లు ఇవన్నీ ఏం లేకుండా కేవలం పొలం కొనుక్కోవడం స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి అప్పటికి అక్కడే ఉన్నాం. సో అక్కడ లోకల్ రైతుల్ని కలవడం అలా స్టార్ట్ అయింది మాకు ఇంట్రెస్ట్. అక్కడ లోకల్గా ఆర్గానిక్ రైతులు ఉంటారు అమెరికాలో. అక్కడ వాళ్ళని కొంతమందిని కలిసినప్పుడు వాళ్ళు ఎలా చేస్తున్నారు, ఒక ఇద్దరు husband and wife ten acres ఎట్లా చేస్తున్నారు అక్కడ, సో వాళ్ళు ఎట్లాంటి టూల్స్ వాడుతున్నారు, ఆ ఇంట్రెస్ట్తో కొంచెం ఏదో యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం, అట్లా మా ప్రయాణం అక్కడ స్టార్ట్ అయింది. సో అది నిదానంగా వస్తూ వస్తూ మేము పొలం కొనుక్కుంటూ కొనుక్కుంటూ చివరికి మేము రెండు వేల పద్దెనిమిదిలో ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసాం. మేము అప్పటికి అక్కడే ఉన్నాం, మా మా మామయ్య గారు, మా నాన్నగారు వీళ్ళందరూ కూడా. సో జరుగుతుంది, మేము ఒక చిన్న ఇల్లు కట్టుకొని అక్కడ ఆవులు అన్నీ పెట్టుకొని ప్రకృతి వ్యవసాయం. కానీ మేము రెండు వేల ఇరవై రెండులో ఇంక మేము పర్మనెంట్గా వచ్చేయాలని డిసైడ్ అయ్యాం. రెండు వేల ఇరవై రెండులో వచ్చేసిన తర్వాత ఇంక మేము అక్కడే ఉంటా, ఇద్దరం వెళ్తాం, ఇద్దరం పని చేయాలి తప్పదు, ఇది నో ఎస్కేప్ అనమాట. నేను పని చేస్తాను, ఇంట్లో ఉండడం కుదరదు. సో ఇద్దరం వెళ్తాం, ఇద్దరం పని చేస్తాం, ఇద్దరం వస్తాం. సో ఇప్పటికీ నేను జాబ్ చేస్తున్నాను, కొన్ని కొన్ని కారణాల వల్ల చేయాలి. సో అక్కడే జాబ్ చేసుకుంటూ మేము ముఖ్యంగా మొలగొలుకుల్ని మేము ముఖ్యంగా తీసుకొని మన సేవ కార్యాలయంలో ఒక అర కేజీ మొలగొలుకులు మన సురేష్ గారు ఇచ్చినటువంటి ఆ పురాతన ఇత్తనం సురేష్ గారు ఇచ్చారు అక్కడ, అదొక అర కేజీయే. కానీ మిగతా అంతా మొలగొలుకులు సన్నాలు ఇప్పుడు మేము ఎక్కువగా పండిస్తూ ఉంటాం. సో మాకుండే ఒక పది పదిహేను మంది కస్టమర్లు వాళ్ళ వరకే అవి ఇస్తూ ఉంటాం. అంటే ఎక్కువ నాలుగు ఎకరాలు చేస్తున్నాం మేము ప్రకృతి వ్యవసాయం. సో అది మా స్టోరీ. సో మాదేం పెద్ద స్టోరీ ఏం కాదు సార్, ఇప్పుడే స్టార్ట్ చేసాం. కాకపోతే ఎక్కువగా సిమిలర్ స్టోరీసే ఉంటాయి కదా, ఎక్కువ మంది ఐటీలో నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో కొంచెం మాలాగే. సో వాళ్ళ కోసం చెప్తున్నాం. సో ఐటీలో మీరు ఎంతైనా సంపాదిస్తారు, ఎంతైనా చేసుకుంటారు, కానీ దానికి తగ్గట్టే ఆరోగ్య సమస్యలు ఐటీలో ఉండి రాకపోవడం అంటూ ఉండదు. ఐటీయే కాదు, ఏదైనా మా మా ఏదైనా జాబ్ లైఫ్లో. సో అది మా రియలైజేషన్ అండ్ ఇది మా జర్నీ. సో ఏమన్నా అంటే ఏం మాట్లాడొచ్చు ఏం మాట్లాడకూడదు, మేమేం పెద్ద ట్రైన్డ్ కాదు ఇక్కడ. సో మా జర్నీ చెప్దామని వచ్చాము అంతే. సో thank you అండి ఇక్కడ రావడం. అసలు ఫస్ట్ ఇంకొక విషయం చెప్దాం అనుకున్నాను సార్, ఇది మా ఇద్దరికి కూడా ఫ్యాన్ బాయ్ మూమెంట్ అంటారు. ఫ్యాన్ బాయ్ మూమెంట్ అంటే ఒకసారి సచిన్ని కానీ ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళని కలిసినప్పుడు కొంచెం సేపు ఆ ఫ్యాన్ అలా మా ఇద్దరికి చాలాసేపు నుంచి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం. <laughs> సో మా అది అది అదొకటి మిమ్మల్ని మీకు చాలా thank you చెప్పాలి. పాలేకర్ గారు ఎలా అయితే మమ్మల్ని కదిలించారో అక్కడ కొంతకాలం అయిన తర్వాత మిమ్మల్ని చూస్తూనే పెరిగాం, మీకు ఏకలవ్య శిష్యులు అనుకోవచ్చు. So thank you so much sir, ఈ టైం ఇచ్చినందుకు thank you అండి. సురేష్ గారికి అందరికీ కూడా thank you అండి. Thank you thank you Malyadri గారు. సో మా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero one seven nine six eight double nine అండి. నా పేరు హజరత్, తన శిల్ప, మా ఫామ్ పేరు జీవం అండి, జీవం. మేము ఇక్కడ రామన్నపాళెం అని ఒక ఊరు ఉంది, రాజుపాళెంకి యువతల రామన్నపాళెం, అది దాటగానే మాది పొలం ఉంటుంది అక్కడ. అక్కడ ఏ ఏ టైంలో రండి. Thank you అండి, thank you so much, thank you.
Thank you అండి. అమ్మ ఏమైనా చెప్తారా? చెప్పండి చక్కగా.
నమస్తే అండి అందరికీ. నేను ఫస్ట్ టైం స్టేజ్ మీద మాట్లాడుతున్నానండి. ప్రకృతి వ్యవసాయం గురించి నా అనుభవాలు చెప్ప అదే మా అనుభవాలు చెప్పాలనేసి అండి. అంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో నాకు మేము పండించిన బియ్యాన్ని అన్నం వండి పిల్లలకు ప్లేట్లో పెట్టినప్పుడు అసలు ఎంత ప్రతిరోజు అండి, అంటే ఒక్కరోజు ఫీలింగ్ కాదనమాట. ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా రాదండి అసలు. అంటే మన రోజు తినేదే కదా, రోజు పెట్టేదే అనేది కాదు, ప్రతిరోజు ప్లేట్లో పెట్టగానే అసలు ఆ ఫీలింగ్ అనేది మైండ్లో ఎంత బాగా అనిపిస్తుందో. సో ఖచ్చితంగా అవకాశం ఉండేవాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేసుకోండి అండి. అంటే చాలామందికి ఫైనాన్షియల్ అంటే ప్రకృతి వ్యవసాయంలో కొంచెం కష్ట నష్టాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అంటే వ్యవసాయం అంటేనే ప్రకృతికి సంబంధించింది కాబట్టి సో ఫైనాన్షియల్గా బేర్ చేయగలనుకునే వాళ్ళు తప్పకుండా అందరూ చేయాలండి. కా ఒకరు చేయాలి ఒకరు చేయకూడదని కాదు, కానీ చేయగలిగితే చాలా మంచిదండి ప్రకృతి వ్యవసాయం అనేది. ఇది నాకేం చెప్పాలో కూడా కరెక్ట్గా అర్థం కావట్లేదండి. కానీ దీనిలో చా దీనిలో ఉన్న సాటిస్ఫాక్షన్ అనేది మనకి ఇంకా ఏ చేసినా కూడా దొరకదండి. అంటే మనం ఒక కషాయం తయారు చేసి మన పంటలకు పిచికారీ చేసినప్పుడు ఎంత మంచి అని ఫీలింగ్ వస్తుందంటే, అంటే మనం చాలా మంచి అనుభవం అండి అది. సో ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే అది ఎక్స్పీరియన్స్ అనేది అవుతుంది. సో అందరూ చేయాలనేది మా కోరిక. సో ఈ అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి ధన్యవాదాలండి.
ఎక్సలెంట్గా మాట్లాడారమ్మా. ఇది మాటలు రావు అంటున్నారు కానీ చెప్పాల్సినవి చెప్పేశారు. ఇంతే, ఎంతకన్నా ఏం అక్కర్లా. పనిలో ఉన్న మాటలే మీరు చెప్తున్నారు. అంతకు మించి ఒక మాట ఎక్కువ రావు, తక్కువ రావు. ఒక మాట చెప్పారు ఆవిడ, వండి వార్చి ప్లేట్లో పెడుతున్నప్పుడు వచ్చిన ఆనందం వెలకట్టలేనిదని. అది అనుభవిస్తేనే తెలుసు తప్ప మీకు మామూలుగానే అనిపించవచ్చు చేయని వాళ్ళకి, చేస్తున్న వాళ్ళు దాన్ని ఆస్వాదించగలుగుతారు. ఆ ఆ పరిమళం ఉంటుంది చూసారా, అన్నం వండిన పరిమళం అద్భుతం. దాంతోనే సగం కడుపు నిండిపోతుంది. చాలా చక్కగా మాట్లాడారు హజరత్ గారు. మీరు సమయం ఉన్నప్పుడు నలుగురు వచ్చినా ఇద్దరు వచ్చినా సమయం కేటాయించి మీరు చేస్తున్న పొలంలో పనులు వాళ్ళకి చెప్తా ఉండండి. ఇంకొకళ్ళు మారుద్దాం, ఇంకొకళ్ళు మారుద్దాం, ఇలా మార్చుకుంటూ పోదాం. సమయం ఇచ్చిన వాళ్ళే గొప్పోళ్ళు, డబ్బు ఖర్చు పెట్టక్కర్లా, మాట సాయం చేసిన వాళ్ళే గొప్పోళ్ళు. అది నేర్చుకోవాలి, ఎందుకంటే అంధకారంలో గ్రామాలు ఉన్నాయి కాబట్టి మనం అందరం అది నేర్చుకోవాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.